దేవుడి చేత పెట్టినట్లయితే నా యేసయ్య పాడైపోయిన బ్రతుకుని కట్టే దేవుడు, నా యేసయ్య పాడైపోయిన జీవితాలు మార్చే దేవుడు. నీ జీవితం పాడైపోయి ఉండొచ్చు, నీ జీవితం అనేక మంది ఎదుర తృణీకరించబడి ఉండొచ్చు. ఎందుకు రా నిన్ను కన్నామంటున్నారేమో, ఎందుకు రా నువ్వు పుట్టావంటున్నారేమో, ఎందుకు రా నీ బ్రతుకంటున్నారేమో. ఈరోజు నా యేసయ్యకి నీ హృదయం ఇచ్చినట్లయితే నేను గొప్ప జనముగా నా యేసయ్య మార్చిపోతా ఉన్నాడు. నీ ద్వారా అనేకమైన ఆత్మలు పట్టబోతా ఉన్నాడు దేవుడు.
దేవుని ఒప్పుకో, ఒప్పుకోండి, ప్రతి ఒక్కరు ఒప్పుకోవాలి.
దయచేసి ఎవరు మాట్లాడకండి. ప్రభువా మీకు వందనాలు. దేవా, యవనస్తుడా, ఈరోజు నీ జీవితము అనేక మంది వచ్చిన ఒక అవమానకరంగా ఉందేమో. ఈరోజు యవనస్తురాల అనేక మంది మధ్య నీ జీవితం ఒక అవమానకరంగా ఉందేమో. నా యేసయ్యకి నీ హృదయం ఇస్తావా? నా యేసయ్యకి నీ హృదయంలో చేర్చుకుంటావా? దేవా, తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేశానయ్యా, నిజంగా నన్ను ప్రేమిస్తావా? నేను పాపాత్ముని తండ్రి, ఎన్నో ఘోరమైన పాపములు చేశానయ్యా, నన్ను చేర్చుకుంటావా నాయన? నన్ను హత్తుకుంటావా ప్రభువా? దేవా, వెలివేయబడ్డాను తండ్రి, నా తల్లిదండ్రులు కూడా నన్ను విడిచిపెడుతున్నారయ్యా, నా స్నేహితులు కూడా నన్ను విడిచిపెడుతున్నారయ్యా, నా బ్రతుకు ఎందుకు అనుకుంటున్నానయ్యా, నన్ను చేర్చుకుంటావా యేసయ్యా అని ఈరోజు నీ హృదయంలో నా యేసయ్యకి స్థానం ఇచ్చినట్లయితే పాడైపోయిన నీ బ్రతుకు నా యేసయ్య కడతాడు. ఏం చెయ్యాలి? యేసయ్య యేసయ్య దగ్గరకు రావాలని ఆశపడుతున్నావేమో. నువ్వు నిర నిరంతరము దేవునితో సావాసం కలిగి ఉన్న కుమారుడా, ఒకరోజు ఎత్తైన కొండ మీద యేసయ్య నిలబెట్టబోతా ఉన్నాడు. దావీదు దేవుడి మీద ఆధారపడ్డాడు, ఒకరోజు రాజుగా సింహాసనం మీద దేవుడు కూర్చోబెట్టాడు. అటువంటి స్థానం నా యేసయ్య నీకు ఇవ్వబోతా ఉన్నాడు. అందరూ కూడా హృదయపూర్వకంగా మీ హృదయంలో ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుని, దేవా నా బ్రతుకు మార్చినందుకు మీకు వందనాలు, ఎన్నికలు నన్ను ఎన్నుకొని మీ రాజ్యంలో నన్ను చేర్చుకున్నందుకు వందనాలయ్యా. వెలువైపోయిన నా బ్రతుకుని, ఎందుకు పరిగణ నా జీవితాన్ని, లోకంలో ఉన్న నా బ్రతుకుని, పాప జీవితంలో నా బ్రతుకుని ఈరోజు పరిశుద్ధంగా నన్ను నిలబెట్టినందుకు మీకు వందనాలయ్యా. నేను ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే అందరూ హృదయపూర్వకంగా ఒక్క నిమిషం ప్రార్థన చేసుకుని, ప్రభువా నీవు తప్ప నాకు ఎవరున్నారయ్యా? ఈ లోకం గతించిపోద్ది, ఈ అందం గతించిపోతుంది, ఎవరు మాతో శాశ్వతంగా ఉండరయ్యా. ఒకరోజు మీరే నాకు మాకు శాశ్వతంగా ఉండే దేవుడు తండ్రి, మీ మీద ఆధారపడ్డామయ్యా. నీవే నా బలము, నీవే నా శక్తి, మీరే నా సమస్తము, మీరే నా సర్వము అన్న కమిట్మెంట్ కలిగి ఉంటే నా యేసయ్య నీ హృదయంలో స్థానం ఇచ్చినట్లయితే నువ్వు దీవించబడతావు నా కుమారుడా. మనుషులు తృణీకరించబడుతున్నా, మనుషులు పక్కన పెట్టినా నువ్వు భయపడకు, దిగులు పడకు, నువ్వు దేవునితో సాహసంలో ఉండు. ఒకరోజు ఆ మనుషులు నీ వద్దకు రాబోతా ఉన్నారు యేసునామములో.